Oscar music director AR Rahman చేసిన మత వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన రెహమాన్ పలు ప్రశ్నలకు సమాధానమిచ్చారు. బాలీవుడ్ లో తమిళ లేదా మహారాష్ట్రేతరులపై పక్షపాతం ఉంటుందని ప్రశ్నించగా ఆయన వ్యక్తిగతంగా తానెప్పుడూ ఇలాంటి వివక్షను ఎదుర్కోలేదని తెలియజేశారు. కానీ 8 ఏళ్లుగా ఇండస్ట్రీలో పవర్ షిఫ్ట్ నెలకొంది, సృజనాత్మకత లేని వారే కీలకంగా వ్యవహరిస్తున్నారు. దీనికి మతపరమైన అంశం కారణమై ఉండొచ్చు. అది నాకు నేరుగా ఎదురుకాలేదు, కానీ గుసగుసలు వినిపించాయి. నేనెప్పుడూ కూడా నాకు పని కావాలని ఎవరిని అడగను, వెతకను. చిత్తశుద్ధి ఉంటే పనే మన దగ్గరకు వస్తుందని నమ్ముతానని రెహమాన్ అన్నారు.
Past 8 years, maybe, because the power shift has happened. People who are not creative have the power now to decide things. And this might have been a communal thing also. And I said, oh, that's great. I have great respect for people. People are not that foolish to get influenced by false information. So I have great faith in humanity.
అయితే పవర్ షిఫ్ట్ అనే పదాన్ని అందరూ రెండు రకాలుగా చూస్తున్నారు. ఒకటి, కేంద్రంలో బీజేపీ రావడం వల్ల అనేది ఆరోపణ. రెండవది, మతం ఆధారంగా తనకు ఆఫర్లు గత కొన్నేళ్లుగా రావడం లేదని రెహమాన్ చెప్పడాన్ని చూస్తున్నారు. అయితే ఏఆర్ రెహమాన్ స్థాయికి ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మ్యూజిక్ ఇష్టపడిన వారు లేరు. కానీ జీవితాంతం నా మ్యూజిక్కే వినాలి, నేనే తోపు, నాకే అవకాశాలు రావాలంటే ఎవరికీ కుదరదు. వాస్తవానికి రెహమాన్ ఇప్పుడు అవుట్డేటెడ్. పైగా ఏ దర్శకుడైనా సరే ఆయన దగ్గరకు వెళ్లాలంటే భయపడతారు. ఎందుకంటే మొదటిది ఆయన రెమ్యునరేషన్ భయం ఒకటి, రెండవది ఏది కూడా అనుకున్న సమయానికి ఇవ్వరు. కోట్లు ఇచ్చి ఆయన ఇంటి చుట్టూ ట్యూన్స్ కోసం, సాంగ్స్ కోసం తిరగాలి. ఆయనకు డిమాండ్ ఉన్నప్పుడు సుభాష్ ఘాయ్ లాంటి వారికే కాదు, ఎవరికైనా సరే తన దగ్గర పనిచేసే వారు ట్యూన్ క్రియేట్ చేసినా వాటిని అమ్ముకునే వారని అపవాదు ఉంది. స్వయంగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఈ విషయాన్ని చెప్పారు. జయహో ట్యూన్ ఆయనది కాదు అని కూడా చెప్పారు. ఏదేమైనా సరే ఆయన టైం ఇప్పుడు ముగిసిందంతే. ఇళయరాజా తానే ఇప్పుడు టాప్ అనుకోవడం లేదు కదా. ఎవరికైనా కొంత సమయమే ఉంటుంది, కొత్త రక్తం వస్తుంది. రెహమాన్ కారణంగా పాతతరం మ్యూజిక్ డైరెక్టర్ అవకాశాలు కోల్పోయిన వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు రెహమాన్ స్థానంలో తమన్, అనిరుద్ లాంటి వాళ్ళు వచ్చేసారు. కొత్త వాళ్ళు ఇప్పుడు యూత్ కి నచ్చేలా కొడుతున్నారు. ఎక్కడో ఓ చోట కాపీ కొట్టైనా సరే మ్యూజిక్ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. రెహమాన్ కు సినిమా ఛాన్సులు అయితే ఆగిపోయాయి. ఎందుకంటే ఆయన మ్యూజిక్ పెద్దగా ఆకట్టుకోవడం లేదు. ఈ మధ్య ఆయన చేసిన ఏ పాట కూడా హిట్ కాలేదు. ఇక వెనక వెనక మనం కూడా ఈ మధ్య చిగిరి పాట విన్నాం. అయితే నెటిజన్లు దానికి కూడా కాపీ అంటగట్టారు. ఇవన్నీ ఇలా ఉంటే మతం కారణంగా తనకు అవకాశాలు రావడం లేదనేది తప్పు వాదన. ఈ విషయంపై ప్రముఖ గాయకుడు శంకర్ మహాదేవన్ ఓ గొప్ప మాట చెప్పారు. సింగర్ అయినా మ్యూజిక్ చేసేవారి జీవితమైనా non singers, non music persons చేతిలోనే ఉంటుంది. అంటే పాటలు వినే సామాన్యుల చేతుల్లోనే ఉంటుంది. పాటలు ఆహ్లాదంగా అనిపించినన్ని రోజులు కూడా నిలబడతారు. ఒకసారి వారికి నచ్చకపోతే సైడ్ కావాల్సిందేనని రెహమాన్ కు చురకలంటించారు శంకర్ మహాదేవన్. ఇక ప్రముఖ రచయిత్రి తస్లిమా కూడా సీరియస్ అయ్యారు. ఈ మతం వ్యాఖ్యలు నీకు సూటు కావు, నీ దగ్గర కావాల్సినంత డబ్బుంది, పేదవాళ్లకే ఏ సమస్య అయినా ఉంటుంది, నీకు కాదు, ఇలాంటివి మాట్లాడొద్దు, అన్ని మతాల ప్రజలు నిన్ను ఆదరించారు కదా, అందుకే ఆయన మీద జనం కూడా జాలిపడద్దని తస్లిమా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే రెహమాన్ మతం ఏంటనేది మిస్టరీ. ఆయన పుట్టింది హిందువుగా, పేరు దిలీప్ కుమార్ రాజగోపాల. ఆయన మతం మార్చుకుని ముస్లిం అయ్యారు. మతం ఎందుకు మారారు అనేది చూద్దాం. ఆయన తండ్రి ఆర్కే శేఖర్ కూడా మంచి పేరున్న మ్యూజిక్ కంపోజర్. తమిళ్, మలయాళం సినిమాలకు పనిచేశారు. తండ్రి వెంట దిలీప్ మ్యూజిక్ స్టూడియోలకు వెళ్లేవాడు. 4 ఏళ్ల వయసులోనే తండ్రి ప్రభావంతో అతనికి సంగీతంపై ఇంట్రెస్ట్ పెరిగింది. అతని ఉత్సాహాన్ని గమనించిన తండ్రి 4 ఏళ్ల వయసులోనే ఓ గిటార్ కొనిపెట్టారు. స్కూల్ కి వెళుతూనే సంగీత పాఠాలు నేర్చుకున్నాడు దిలీప్. సరిగ్గా 9 ఏళ్ల వయసులోనే దిలీప్ తండ్రి చనిపోయారు. దీంతో తినడానికి కూడా సరిగ్గా డబ్బులుండేవి కాదు. చెన్నైలో ఓ చిన్న గదిని అద్దెకు తీసుకుని తండ్రి కొన్న వస్తువులను అద్దెకిస్తూ వచ్చిన డబ్బులతో కాలం వెలదీసేవాడు దిలీప్. అయితే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తీవ్రతరమయ్యాయి. తన అక్కకు జబ్బు చేయడంతో ఆమె ట్రీట్మెంట్ కి డబ్బులు లేక ఇబ్బంది పడ్డారు. చివరికి దేవుణ్ణే నమ్ముకున్నారు. తనకు బాగా నచ్చిన వ్యక్తులు ఇచ్చిన సలహా మేరకు తన అక్క చావు బ్రతుకుల్లో నుంచి బయటపడితే ఇస్లాం స్వీకరిస్తానని ఓ దర్గా దగ్గర మొక్కుకున్నారు దిలీప్. చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో దేవుడే దిక్కనుకున్నారు. ఆ మొక్కులు ఫలించి చావు నుంచి తన అక్క బయటపడి ఆరోగ్యంగా మారింది. దీంతో దిలీప్ కాస్త అల్లా రక్కా రెహమాన్ అయిపోయారు. తన తల్లి కస్తూరి నుంచి కరీమగా మారిపోయింది. తన జీవితంలో ఇస్లాం ఓ భాగమైపోయింది. ఏ పని మొదలు పెట్టినా అల్లాను తలుచుకునే చేసేవాడు రెహమాన్. రెహమాన్ నమ్మిన అల్లా ఆశీస్సులతో ఆ తర్వాత ఏది చేసినా కూడా సక్సెస్ అయింది. అయితే పుట్టుకతో వచ్చిన పేరు, కులం, మతం పోదనేది నిజం. ఆ తర్వాత మారిందంతా మనసులోనే అనేది కొంతమంది విశ్లేషకుల మాట. ఎందుకంటే ఆయనకు 25 ఏళ్లు వచ్చే వరకు హిందూ మతాన్ని ఆరాధించాడు, భక్తితో పూజలు చేశాడు. ఆ తర్వాత ఆయన ముస్లింగా మారాడు. అది ఆయన ఇష్టం. కానీ తనకు బాగున్నప్పుడు మతం లేదు, తనకు అవకాశాలు రాకుంటే మతం అడ్డొస్తుంది, పవర్ చేంజ్ అని చెప్పడం అనేది ఆయనకు సూటు కాదు. నిజంగా ఆయన ప్రవర్తనలో మంచితనం ఉంటే తన భార్య సైరా బానుకు ఎందుకు విడాకులు ఇచ్చారు? ఒకే ఇంట్లో ఉంటున్న తన గదిలో నుంచి రోజుకు 2-3 సార్లు కూడా ఆయన బయటకు వెళ్లేవారు కాదట. భోజనం కూడా అక్కడే చేసేవారట. పైగా తన టీంలోని మోహిని డే అనే యువతితో తిరుగుతున్నాడని సైరా గుర్తించింది. భర్తతో గొడవ పెట్టుకుంది. అతని తిరుగుళ్ల కారణంగానే భార్య విడాకులు ఇచ్చిందనేది ఓ విమర్శ. పైగా మోహిని డే తన భర్తకు కూడా విడాకులు ఇచ్చింది. ఆ వెంటనే రెహమాన్ కు కూడా విడాకులు వచ్చేశాయి. అది కూడా ఒకే రోజు ఇద్దరు విడాకులను ప్రకటించారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే ప్రచారం జరిగింది. కానీ అదంతా అవాస్తవమని కొట్టిపారేస్తారు రెహమాన్. ఇక ఇంత వివాదం జరిగిన తర్వాత రెహమాన్ తన మాటలపై యూటర్న్ తీసుకున్నారు. నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నా ఆలోచన సమాజానికి సేవ చేయటమే. నేను భారతీయుడిగా ఉండటానికి గర్విస్తాను. భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది. ఎవరిని బాధ పెట్టాలని లేదు. ప్రధాని మోడీ సమక్షంలో ప్రదర్శన ఇవ్వడం నాకు ఎంతో గౌరవాన్ని ఇచ్చింది.
రామాయణ సినిమాకు మ్యూజిక్ ఇస్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దని వివరణ ఇచ్చారు. అయితే ఆయన దేశభక్తిని ఎవ్వరూ కించించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వందే మాతరం, మాతుజే సలాం లాంటి పాటలు పాత తరానికి, నేటి తరానికి, భవిష్యత్తు తరానికి కూడా స్ఫూర్తినిస్తానడంలో సందేహం లేదు. అయితే ఓ విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, రెహమాన్కి ఎప్పుడు అవకాశాలకు కొదవే లేదు. ఆయన ఇంటర్నేషనల్ టూర్లలో బిజీగా ఉంటారు, మ్యూజిక్ కన్సర్ట్లు చేస్తారు. ఇక సినిమా అవకాశాలు వస్తూనే ఉన్నాయి. ఎక్కువగా తమిళ సినిమాలు చేస్తున్నారు. ఆయనకు రానిదల్లా బాలీవుడ్ సినిమా ఆఫర్లే. ఆ బాలీవుడ్ ఆఫర్లు మతం వల్ల రావడం లేదని పరోక్షంగా కమెంట్ చేశారు. అయితే రెహమాన్ కొడుకు అమీన్ తండ్రికి మద్దతుగా ప్రధాని మోడీ తండ్రిపై ప్రశంసలు కురిపించిన మాటలను పోస్ట్ చేశాడు. ఇక కూతురు రహీమా కాస్త అతిగా స్పందించింది. అంటే ఆమెకి ఇంకా ఎలా మాట్లాడాలో తెలియలేదని అర్థం చేసుకోవచ్చు. ప్రేమ, శాంతి, క్రమశిక్షణ బోధించే పవిత్ర గ్రంథాలు చదవడానికి ఎవరి దగ్గర సమయం ఉండదు. కానీ ఒకరిని నిందించడానికి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడానికి, అగౌరవపరచడానికి ఎప్పుడూ సమయం ఉంటుందని విమర్శకులపై ఘాటు వ్యాఖ్యలు చేసింది. వాస్తవానికి లేపి తన్నించుకుంది మీరే. పైగా పవిత్ర గ్రంథాలు చదవాలని ఆమె చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు చదివేది, ఎవరు చదువుకునేది వాళ్ళు చదువుతారు. చదవకపోయినంత మాత్రాన తమ దేవుళ్లను, ఆచారాలను ఎవరూ వదిలిపెట్టరు. ఇంకా చెప్పాలంటే రెహమానే హిందూ గ్రంథాలు చదివి ఆ తర్వాత ముస్లిం గ్రంథం చదివాడు, మతం మారాడు. ఎవరి జీవితం వారిది. కానీ అవసరానికి మతం వాడుకోవడం అనేది తప్పు. ఏదేమైనా రెహమాన్ ఇచ్చిన వివరణ అంత సరిగా లేదని చెప్పాలి. ఎందుకంటే ఆయనపై ఎనలేని గౌరవం ఉంది. ఈ వివాదం ఇంతటితో ముగిసిపోతుంది. తమిళ సినిమాలకు పనిచేస్తూనే బాలీవుడ్ లో కూడా ఆయన తన టాలెంట్ ని నిరూపించుకున్నాడు. మణిరత్నం సలహాతో రామ్ గోపాల్ వర్మ రంగీలా సినిమాకు ఫస్ట్ హిందీ సినిమా ఛాన్స్ ఇచ్చారు. రంగీలా ఎంత మ్యూజికల్ హిట్టో చెప్పనక్కర్లేదు. షారుఖ్ ఖాన్ నుంచి సుభాష్ ఘాయ్, యాష్ చోప్రా వరకు కూడా ఎవరు సినిమా స్టార్ట్ చేసినా రెహమాన్ నే ముందు సంప్రదించే వాళ్ళు. ఎందుకంటే ఆయనకు ఖాళీ ఉంటుందో లేదోనని కంగారు పడేవాళ్ళు. రెండింతల రెమ్యూనరేషన్ ఇచ్చి చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. లగాన్తో రెహమాన్ పేరు ఇంటర్నేషనల్ స్థాయిలో మారుమోగిపోయింది. తెలుగు, తమిళ్, హిందీలో రెహమాన్ మ్యూజిక్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాలీవుడ్ తర్వాత హాలీవుడ్ లో కూడా ఆయన తన టాలెంట్ ను నిరూపించుకున్నారు. స్లమ్ డాగ్ మిలియనీర్ తో గోల్డెన్ గ్లోబ్ తో పాటు ప్రెస్టీజియస్ ఆస్కార్ అవార్డ్స్ ని కూడా గెలుచుకున్నారు రెహమాన్. జై హో సౌండ్ ట్రాక్ కి గ్రామీ అవార్డు కూడా గెలుచుకున్నారు రెహమాన్. 127 అవర్స్ తో మరోసారి హాలీవుడ్ లో రెహమాన్ తన సత్తా చాటారు. అకాడమీకి మరోసారి నామినేట్ అయినా కూడా కొద్దిలో ఆస్కార్ మిస్ అయింది. అలా ఆయన హాలీవుడ్ కి వెళ్ళిపోగానే బాలీవుడ్ లో ఆటోమేటిక్ గా అవకాశాలు తగ్గిపోయాయి. ఎందుకంటే ఆయన బిజీగా ఉన్నారు. అంతేకాని రెహమాన్ కి అవకాశాలు ఎప్పటికీ కొదవే లేదు. కాకపోతే మనం ముందుగా చెప్పుకున్నట్టు ఎవరికైనా కొంత సమయమే ఉంటుంది. కొత్త రక్తం వస్తుంది, వస్తూనే ఉంటుంది. అప్పట్లో రెహమాన్ తర్వాతి స్థానంలో హారిస్ జయరాజ్ ఉండేవారు. ఆయన కనుమరుగయ్యారు. ఆ తర్వాత యువన్ శంకర్ రాజా, దేవిశ్రీ. ఇప్పుడు యువన్ కూడా కనిపించడం లేదు. ఇప్పుడు కొత్త వాళ్ళదే జోరు. వాళ్ళు ఎలా కొట్టినా సరే అంత మాత్రాన ఇళయరాజా, రెహమాన్లు ఎప్పటికీ లెజెండ్లు కాకుండా పోరు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.